అలాగే మేయర్లతో పెట్టాలి. ఎందుకు? వాళ్ళందరూ నీ పార్టీ తరఫున ఉన్నారు. మీరు అందరూ సిన్సియర్గా పనిచేయండి అని చెప్పాలా, తర్వాత మీకు అవకాశాలు ఇస్తానని చెప్పాలా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అది వదిలేసి పార్టీకి సంబంధించినటువంటి సమన్వయ కమిటీ సమావేశం అంటే ఉపయోగం ఏంటి?
అవును.
తుఫాన్ వచ్చినప్పుడే తను మాట్లాడాలి, అక్కడ బెంగళూరు నుంచి కూర్చుని మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది ల్యాప్సెస్ ఉందంటే తను మరి తను ఎవరు గైడెన్స్ అన్న తీసుకోవాలి.
అవును. అవును.
ఇదివరకంటే ప్రశాంత్ కిషోర్ టీం వాళ్ళు ఏదో చెప్పేటట్టు ఉండేది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి మొన్నటి ఓటమితో ఐప్యాక్ వాళ్ళకి jagan కి చెప్పే ధైర్యం తగ్గుతున్నట్టు.
హ్మ్.
ఈయనకి ఇంకొకళ్ళు ఎవరన్నా చెప్పే సాహసం ఎవడు చేయడు, లేదా అతని దగ్గర చనువు ఉన్నటువంటి వాడు చెప్పడం, మనకెందుకు వచ్చిన గొడవలే అనేసి అది మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ తీసుకోలేను.
హ్మ్. అవును.
ఇంతకుముందు కూడా చెప్పా, చంద్రబాబు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ నెలకో 2 నెలలకో 3 నెలలకో మీ బాకాలు ఊదేటటువంటి వాళ్ళని పక్కన పెట్టి తటస్థులు లేదా మీకు వ్యతిరేకంగా రాసేవాళ్ళు వాళ్ళతో కూర్చోండి. మీకు బాకాలు ఊదేవాడు ఎట్లాగో మీకు బాకాలు ఊదుతారు, అపోజిట్ లేదా తటస్థులతో కూర్చోండి, ఆస్క్ దెమ్, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వము ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, ప్రతిపక్షము తీసుకోవాలి. తద్వారా సొసైటీకి మంచి జరుగుతుంది.
హ్మ్.
ఏది ఎంచుకోవాలి, ఏది చేయాలన్నట్టు. అది వదిలేస్తే ప్రమాదం.
అవును. అదే కదా! ఇప్పుడు అదే జరుగుతుంది. సార్, వాస్తవానికి తాజాగా చంద్రబాబు నాయుడు గారు మొత్తం అంటే ఒక రకంగా నిన్న మనం అనుకున్నాం ఒక డిబేట్లో ఏంటి ఈ రిజిస్టర్ ఆఫీసులకు సంబంధించి.